ఆ బోర్డిని మా మా రండి బోర్డిని సోలోరు దొరకాలిల పైనా యుద్ధము చేసిైనా యుద్ధం చేసి వందారాణ తన సాయదా ఓ ఓ శేఖరనా చెట్టి అనగ అనమకొండ కలెక్టర్ గారికి కూడా స్వాగతం అనమకు స్వాగతం సుతాతెలు వీరనారి చాకలి ఐలమ్మ గారి 40వ వార్షికోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు వరదనపేట నియోజకవర్గ శాసన అదే విధంగా జిల్లా కలెక్టర్ గారికి స్వాగతం తెలియజేస్తాము తవరేశ్ గారు వైఎస్ అనమకొండ గారు వీరనారి పుష్పాంజలి ఘటించుకుంటూ కలెక్టర్ గారిైనటువంటి డాక్టర్ సత్య శారద మేడమ్ గారు వైఎస్ గారు కూడా వీరనారి చాకలి ఐలమ్మకాలి ఐలమ్మ గారి యొక్క విగ్రహానికి పూలమాల వేసి పుష్పాంజలి ఘటిస్తున్నారు 왜 u e n o